అందరికీ నమస్కారం. పిల్లలు సెలవుల్లో ఇంట్లో ఉన్నప్పుడు రోజు ఏ ఒకటి చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అయితే కమ్మగా కరకరలాడుతూ గుల్లగా ఎంతో రుచిగా ఉండేలా నెల రోజులు నిల్వ ఉండే ఈ సింపుల్ అండ్ ఈజీ స్వీట్ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మరీ ఎక్కువ తీపి లేకుండా టీతో కూడా నంచుకోవడానికి ఎంతో రుచిగా ఉండే ఈ స్వీట్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అరకప్పు బెల్లం వేసుకొని అరకప్పు నీళ్లు కూడా వేసి స్టవ్ ఆన్ చేసి 2 నిమిషాల పాటు ఇది కలిపి బెల్లం కరగ్గానే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోగా ఇక్కడ నేను తీసుకున్న యూటెన్సిల్స్ ఇప్పుడు చూపిస్తాను. ఇండస్ వ్యాలీ కంపెనీ ప్రోడక్ట్స్ ఎంత బాగుంటాయో మనందరికీ తెలిసిందే కదా. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూరలు ఉండేటప్పుడు ఇబ్బందిగా లేకుండా ఉండడం కోసమని ఈ పెద్ద సైజు కడాయిని తీసుకున్నాను. ఇది ఇలా గ్లాస్ లిడ్తో పాటు వస్తుంది. ఇంకా క్రిస్పీగా దోశలు వేసుకోవడం కోసం అని చెప్పి ఈ పెనాన్ని కూడా తీసుకున్నాను. ఇది కాస్ట్ ఐరన్ పెనం అనమాట. ఇది కొంచెం గరుగ్గా ఉండే ఫినిష్తో వచ్చి దోశలు క్రిస్పీగా రావడానికి చాలా బాగా యూస్ అవుతుంది. ఇలా అంచు వచ్చి హ్యాండిల్ రావడం వల్ల మనం స్టవ్ మీద అటు ఇటు తిప్పుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటే ఇవి రెండు కూడా ఫ్రీగా వస్తాయి. ఇంకా స్వీట్స్ చేసుకోవడం కోసం లోతు తక్కువ ఉండే ఈ జిలేబీ ప్యాన్ని కూడా తీసుకున్నాను. ఇది ఐరన్ ప్యాన్ అనమాట. ఇది లోతు తక్కువగా వెడల్పు ఎక్కువగా ఉండడం వల్ల డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇంకా జిలేబీ లాంటివి వేసుకోవడానికి బాగుంటుంది. ఈ ఐరన్ ప్యాన్కి తుప్పు పట్టకుండా సీజనింగ్ చేసి ఉంటుంది కాబట్టి మంచిగా కడుక్కుని వాడుకోవాలి. వీటిలో ఏది కావాలన్నా కానీ ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉండే లింక్ నుండి ఆర్డర్ చేసినట్లయితే రెగ్యులర్గా వచ్చే డిస్కౌంట్తో పాటు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ కూడా పొందొచ్చు. ఇప్పుడు మన రెసిపీలోకి వచ్చేసినట్లయితే ముందుగా మిక్సీ జార్లో అరకప్పు ఉప్మాకి వాడే బొంబాయి రవ్వ వేసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల ఈ స్వీట్కి బైండింగ్ మంచిగా అవుతుంది. తర్వాత 2 కప్పుల గోధుమ పిండి వేసుకొని అర స్పూను యాలకుల పొడి, 2-3 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు. ఈ స్వీట్ బయట దొరికే చాయ్ బిస్కెట్ లాగా మంచి ఫ్లేవర్తో ఉండడం కోసం 2 టేబుల్ స్పూన్ల వరకు సోంపు కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు కంటే ఎక్కువ, అరకప్పు కంటే కొంచెం తగ్గించి కరిగించిన నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి అవైలబుల్గా లేని వాళ్ళు వెన్న కానీ నూనె కానీ కూడా వేసుకోవచ్చు. అయితే ఇదంతా కలిపిన తర్వాత మనం ముద్ద చేసినప్పుడు ఇలా చేతిలోకి ముద్ద అయ్యేలా అయితే సరిపోతుంది. ఇలా ముద్ద అవ్వకపోతే అవసరమైతే మరొక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవచ్చు. అలాగని మరీ ఎక్కువ నెయ్యి వేసినా కానీ నూనెలో వేసినప్పుడు విడిపోయే అవకాశం ఉంటుంది. అందుకే సరిపడగా వేసుకోవాలి.
అలాగే నెయ్యి సరిపడినంత వేయకపోతే ఇవి గుల్లగా రాకుండా కొంచెం గట్టిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం కరిగించి చల్లారబెట్టి ఉంచుకున్న బెల్లం నీళ్లను వేసుకోవాలి. మా ఇంట్లో వాళ్ళకి ఈ స్వీట్ మరీ తీపిగా ఉంటే ఇష్టపడరు కాబట్టి నేను బెల్లం అరకప్పే వేశాను. ఒకవేళ మీకు తీపి సరిపడగా ఉండాలి అనుకున్నట్లయితే మీరు తినే తీపికి తగ్గట్టు ఒక కప్పు కానీ లేదా ఇంకొంచెం ఎక్కువ కానీ కూడా వేసుకోవచ్చు. బెల్లం నీళ్ళన్నీ ఒకసారి పిండికి పట్టించిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు చల్లుకుంటూ పిండిని గట్టి పూరి పిండిలా కలుపుకోవాలి. పిండి ఏమాత్రం జారైనా కానీ ఇవి క్రిస్పీగా రాకుండా కొంచెం సాగుతూ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే పిండి సరిగా కలపకుండా సరిగా బైండ్ అవ్వకుండా ఉన్నట్లయితే నూనెలో వేసినప్పుడు విడిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఇందులో మనం వేసిన రవ్వ కొంచెం కొంచెంగా నీళ్లను పీల్చుకుంటూ ఉంటుంది కాబట్టి ఒకేసారి నీళ్లు వేసేయకుండా ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ అవసరమైనప్పుడల్లా కొంచెం కొంచెంగా నీళ్లు చల్లుకుంటూ కలుపుకోవాలి. పిండంతా ఇలా చక్కగా పూరీ పిండిలా కలుపుకున్న తర్వాత ఇందులో మనకి కావలసినంత సైజులో ముద్ద తీసుకొని మిగిలింది ఎండిపోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. దీన్ని ప్రత్యేకంగా కొద్దిసేపు నానబెట్టే అవసరమేమీ లేదు. ఎందుకంటే మనం ఎక్కువసేపు పిండిని ఒత్తుతూ కలిపాం కాబట్టి దీన్ని నానబెట్టే అవసరం ఏమీ లేకుండా నేరుగా నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకోవడమే. ఇలా మనకి కావలసినంత ఉండ తీసుకొని చపాతీ పీట మీద కానీ చాపింగ్ బోర్డు మీద కానీ చూపిస్తున్న విధంగా రోల్లా చేసి మనకు కావలసిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కన్సిస్టెన్సీని చూసినట్లయితే పిండి విడిపోకుండా ఇలా చక్కగా ఉండేలా కలుపుకోవాలి. లేదంటే నూనెలో వేసినప్పుడు విడిపోయే అవకాశం ఉంటుంది. ఇందులో మనం గ్రైండ్ చేసిన బొంబాయి రవ్వ వేసాం కాబట్టి పిండి చక్కగా బైండ్ అయ్యి నూనెలో వేసినప్పుడు సరిగ్గా వేగుతాయి. అయితే ఇవి మరీ పల్చగా కాకుండా అలాగే మరీ మందంగా కాకుండా చూపించిన సైజులో మనం బయట కొనే రస్కులాగా ఏమాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ మందంగా ఉన్నా కానీ లోపల సరిగా ఉడకకుండా కొంచెం పచ్చిగా ఉండే అవకాశం ఉంటుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్లో నూనె పెట్టుకుని నూనె మరీ ఎక్కువ కాగిపోకుండా ఇలా కొంచెం బబుల్స్ వస్తున్నాయి అనుకున్నప్పుడు కడాయికి సరిపడినన్ని వేసి మంట మీడియం ఫ్లేమ్ నుండి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. మంట ఏమాత్రం హై ఫ్లేమ్లో పెట్టి వేయించినా కానీ ఇవి పైన వేగిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉండే అవకాశం ఉంటుంది. ఇవి వేగడానికి దాదాపు 10 నిమిషాల పైనే టైం పడుతుంది. ఇవి వేసిన వెంటనే స్పూన్తో కానీ గరిటెతో కానీ కదిలించకుండా 5-6 నిమిషాల పాటు సెట్ అయిన తర్వాత అప్పుడు రెండో వైపుకి టర్న్ చేసి రెండు వైపులా చక్కగా వేగేలా వేయించుకోవాలి. ఇవి సరిగ్గా వేగినట్లయితే మంచి గోల్డెన్ కలర్లోకి రావడం మాత్రమే కాకుండా నూనెలో కొంచెం బబుల్స్ రావడం కూడా తగ్గుతాయి. ఇందులో మనం తీపి తక్కువ వేసాం కాబట్టి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ లేనప్పుడు పాలతో పాటు తినడం కోసం, ఇంకా సాయంత్రం పూట టీతో పాటు నంచుకోవడం కోసం కూడా చాలా చాలా బాగుంటాయి. ఇంతకు ముందు చెప్పినట్టు ఒకవేళ మీరు స్వీట్ లాగా తినాలి అనుకున్నట్లయితే బెల్లం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి.
ఇవి ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఎక్స్ట్రా నూనె ఉంటే పోయేలా టిష్యూ పేపర్ మీద వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగలని డబ్బాలో నెల రోజుల పాటు బయటే స్టోర్ చేసుకోవచ్చు. పిండి సరైన కన్సిస్టెన్సీలో కలపడంతో పాటు సరిగా వేయించినట్లయితే అసలు ఏమాత్రం నూనె పీల్చకుండా వస్తాయి. నూనె ఎక్కువ పీల్చకుండా ఉండేలా బెల్లం గోధుమ పిండితో ఈ స్వీట్ని చేశాం కాబట్టి పిల్లలకి సెలవుల్లో తినడానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. గుల్లగా ఎంతో రుచిగా ఉండే ఈ సింపుల్ అండ్ ఈజీ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.